హాయ్ అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే అలసందలతో మసాలా అయితే చేస్తున్నానండి. ఇదైతే మార్నింగ్ మనం టిఫిన్ లాగా కూడా తీసుకోవచ్చు, చాలా హెల్తీగా అయితే ఉండిద్ది. దీనికోసం అలసందలు అయితే నేను ఉడకబెట్టేసుకున్నానండి. ఇవైతే మనం అప్పటికప్పుడు నానబెట్టకపోయినా ఉడకబెట్టేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గానే ఉడికిపోతాయి. దీంట్లోకి అయితే ఉల్లిపాయలు, కీరదోసకాయ, క్యారెట్ తురుము, అలాగే కొత్తిమీర, ఒక చిన్న టమాటా అండి, ఇంకా పులుపుకు తగినట్టు నిమ్మకాయ. ఇవైతే సన్నగా అయితే తరిగేసాను. ఇప్పుడు మసాలా అయితే కలిపేసుకుందాం. అలసందల్లోకి క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉల్లిపాయ, కీరదోసకాయ, టమాటా ఇలా మనం కట్ చేసుకున్నవన్నీ అయితే వేసేసుకుంటున్నా. ఇది ఎప్పుడైనా మనకి ఇంట్లో బ్రేక్ఫాస్ట్ లేని టైంలో అప్పటికప్పుడు అయితే చేసుకుని తినచ్చండి. అలసందలు ఉంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తినచ్చు, చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. అంతేకాదు మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా ఇది. మొత్తం కట్ చేసుకున్నవన్నీ అయితే వేసేసుకుంటున్నానండి ఇందులో. అలాగే టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసుకుంటున్నా. మీరు కారం ప్లేస్లో కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్కి సరిపడగా సాల్ట్ అండి. అలాగే నిమ్మకాయ కూడా పిండేసుకుంటున్నాను. ఇది కూడా మీ పులుపు ఎంత తింటారో అంత మీ ఇష్టం అండి. నేనైతే ఒక నిమ్మకాయ అయితే పిండుతున్నా. ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి, చాలా మంచి ఫుడ్, పిల్లలు కూడా ఇష్టపడతారు దీన్ని. దీన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందామండి. మొత్తం అన్నీ కలిసేలాగైతే కలిపేసుకుంటున్నాను. చాలా సింపుల్ అండి, మనకి ఎంతో టైం పట్టదు. అలసందలు ఉడికేలోపు మనం ఇవన్నీ కట్ చేసి పెట్టుకుంటే తొందరగానే అయిపోయిద్ది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు స్నాక్లా అలాగైతే పెట్టచ్చండి. ఇవైతే మొత్తం అన్నీ కలిసేలాగైతే కలిపేసుకుంటున్నాను. ఇంతేనండి, మొత్తం కలిపేసుకున్న మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో పెరుగు కూడా కలుపుకోవచ్చండి, మీకు అది కూడా చూపిస్తాను. ఇలా ఇష్టపడి తినేవాళ్ళు ఇలాగైతే తినేవచ్చు. అలాగే దీన్ని పెరుగు కూడా కలుపుకోవచ్చండి. పక్కన ప్లేట్లో అయితే కొంచెం తీసి మీకు చూపిస్తున్నా. ఇప్పుడు ఇందులో అయితే ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేసుకుంటున్నానండి. ఇందులో నిమ్మకాయ కూడా పిండాం కదండి, ఇందులో పెరుగు కలుపుకుంటుంటే ఇంకా చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. ఇదైతే బాగా కలిసేలాగైతే కలిపేసుకుంటున్నానండి. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే అలసందల మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇలా రెండు విధాలుగా అయితే చేసుకుని తినచ్చు మనం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వల్లీస్ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే అండి, బాయ్.